మనుషులందరూ మనుషులే, మానవ జాతి. జాతి అనేది పుట్టుకతో వస్తుంది, కానీ వర్ణము అనేది యోగ్యతతో వస్తుంది. అంటే మనుషుల్లో స్వభావాన్ని బట్టి, వాళ్ళ యోగ్యతను బట్టి మన ఋషులు నాలుగు వర్ణాలుగా విభజించారు. అంటే ఏ ఇంట్లో పుట్టినా, ఏ కులంలో పుట్టినా వారి యొక్క స్వభావము, యోగ్యతను బట్టి వర్ణాన్ని నిర్ణయించడం జరిగింది. అంటే వర్ణము ఎప్పుడు నిర్ణయం అవుతుందంటే మనిషి యొక్క జ్ఞానాన్ని బట్టి. అంటే తన చదువు తర్వాత ఎంతవరకు చదువుకోగలిగాడు, ద్విజుడు అయినాడా కాలేదా. ద్విజుడు అంటే అంటే పుట్టింది పుట్టినట్టే ఉన్నాడా, ఏమైనా కొత్తగా నేర్చుకున్నాడా జ్ఞానాన్ని. అంటే పుట్టింది పుట్టినట్టు అంటే కేవలము శరీరం ఉంది, మానవ శరీరం, కానీ మనిషికి కావలసిన జ్ఞానాన్ని పెంచుకోలేదనుకోండి, అతడు ద్విజుడు కాలేడు. ద్విజుడు అంటే రెండవ జన్మ తీసుకున్నవాడు. రెండవ జన్మ ఎవరు తీసుకుంటారు? జ్ఞానమని పొందినవారు తీసుకుంటారు. జ్ఞానాన్ని పొందడమే రెండవ జన్మ. రెండవ జన్మ అంటే జ్ఞానం పొందిన తర్వాతనే వస్తుంది. జ్ఞానం పొందకముందు పుట్టుకతో రాదు. పుట్టుకతో జాతి వస్తుంది. మనుష్య జాతిలో పుట్టాము. ఇక్కడ పశువు అంటే ఆవు ఉందనుకోండి, ఆవు పుట్టుకతోనే అదే ఆవు జాతి, ఆవు ఏదైనా ఆవే. కానీ మనుషుల్లో ఒక జాతి మాత్రమే ఉండదు, వర్ణం ఉంటుంది. వర్ణము యోగ్యతను బట్టి ఉంటుంది. అది మనము యోగ్యతను పెంచుకోవాలి. పెంచుకుంటే వర్ణం అనేది నిర్ణయం అవుతుంది. ద్విజవర్ణమా, ద్విజవర్ణం కాదా? ద్విజుడు అంటే జ్ఞానాన్ని పొందినవాడు. జ్ఞానాన్ని పొందినప్పుడు ద్విజులం అవుతాము. కనుక పుట్టుకతో ఎవరికి జ్ఞానం ఉండదు, తర్వాత పొందాలి. అంటే ద్విజుడు అంటే ఒకేసారి పుట్టినవాడు ద్విజుడు కాదు, జ్ఞానాన్ని పొందినవాడు ద్విజుడు అవుతాడు. ద్విజుడు అంటేనే రెండవ జన్మ తీసుకున్నవాడు. మొదటి జన్మతోని ద్విజులు కాలేరు, రెండవ జన్మతోని ద్విజులు అవుతారు. అంటే జ్ఞానాన్ని పొందిన తర్వాత ద్విజులు అవుతారు. కనుక మనము పుట్టుకతో అందరం కూడా శూద్రులమే. శూద్రులం అంటే ఇది తిట్టు కాదు, శూద్రులం అంటే జ్ఞానం లేని వారమని. అంటే శూద్ర వర్ణం ఎలా ఏర్పడుతుంది? ఎవరైతే జ్ఞానం అనే యోగ్యతను పొందరో వాళ్ళు శూద్రవర్ణాన్ని స్వీకరించవలసి ఉంటుంది. ఎందుకంటే వారికి జ్ఞానం లేదు కనుక వారు సేవల లోపల వాళ్ళ జీవితాన్ని గడపవలసి ఉంటుంది. ఇక్కడ శూద్ర కులంలో పుట్టినవాడు వాళ్ళ పిల్లలు శూద్రులు కారు, వాళ్ళు జ్ఞానాన్ని పొంది ద్విజులు కావచ్చు. అదేవిధంగా ద్విజులు పుట్టుకతో వాళ్ళ పిల్లలు ద్విజులు కాలేరు. ఎందుకంటే వాళ్ళు జ్ఞానమనే యోగ్యతను పొందాలి, పొందినప్పుడు ద్విజులు అవుతారు. కనుక పుట్టుకతో ఎవరు కూడా ద్విజుడు కాదు. ద్విజుడు అంటేనే రెండు జన్మలు, అంటే జ్ఞానం అనేది పొందిన తర్వాత.
పుట్టుకతో ద్విజుడు ఎలా అవుతాడు? ఒకే జన్మతోని ద్విజుడు కాలేడు. జ్ఞానం పొందిన తర్వాత ద్విజుడు కాగలడు. కనుక జ్ఞానం లేని వాళ్ళను శూద్రులు అంటారు. కనుక పుట్టుకతోని మనుషులందరూ శూద్రులే, జ్ఞానాన్ని పొంది ద్విజులు కావచ్చు. కనుక జ్ఞానము పొందడము పొందకపోవడం మీద వర్ణం అనేది ఆధారపడింది. అంటే జ్ఞానం యొక్క పొందడానికి సంబంధించిన యోగ్యతను బట్టి బ్రాహ్మణుల, క్షత్రియుల, వైశ్యుల, శూద్రుల అనేది నిర్ణయించడం జరుగుతుంది. ఇది గురుకుల వ్యవస్థ ఉన్నప్పుడు గురుకులాల్లో నిర్ణయించేది. పుట్టుకతో ఎవరికి వర్ణం అనేది ఉండదు, యోగ్యతను బట్టి వర్ణం ఉంటుంది.